హలో గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజైతే శుక్రవారం కదా, సో అందుకే సాయంత్రం నేను ఐశ్వర్య దీపం పెట్టుకుంటాను. దీన్నే ఉప్పు దీపారాధన అని కూడా అంటారు. చాలామందికి తెలిసే ఉంటుంది. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసేయండి. ఏదైనా చిన్న చిన్న డౌట్స్ ఉంటే క్లారిఫై అయిపోతాయి. చూస్తున్నారు కదా, ఇప్పుడు నా చేతిలో ఉంది కదా, అలాంటి పెద్ద ప్రమిద ఒకటి తీసుకోవాలి. దాన్ని అంటే ఫస్ట్ శుక్రవారమే మీరు ఈ ఫస్ట్ స్టార్ట్ చేసే శుక్రవారం అయితే కనుక ఆ ప్రమిద కొత్తదై ఉండాలి. ప్రతి శుక్రవారం మనం కొత్త ప్రమిద అయితే యూస్ చేయవసరం లేదు. ఫస్ట్ మనం స్టార్ట్ చేసేటప్పుడు మాత్రమే కొత్త ప్రమిద అనేది యూస్ చేయాలి. దాన్ని నీట్గా కడిగేసి పసుపు కుంకుమలతో అలంకరించాలి. అలాగే ఆ ప్రమిద పెట్టుకోవడానికి మనకి ఒక ప్లేట్ కావాలి. అది రాగిది కానీ ఇత్తడిది కానీ వెండిది కానీ అయి ఉండాలి. స్టీల్ ప్లేట్ మాత్రం అస్సలు యూస్ చేయకూడదు. దానికి కూడా చక్కగా పసుపు కుంకుమలతో అలంకరించాలి. అలాగే దీపారాధన చేయడానికి చిన్న చిన్న ప్రమిదలు ఒక రెండు తీసుకోవాలి. ఆ రెండు ప్రమిదల్లో కింద మనం పెట్టే ప్రమిదకి మాత్రం పసుపు ఫుల్గా అప్లై చేసి కుంకుమలతో అలంకరించాలి. పైన ప్రమిదకి మాత్రం కుంకుమతో అలంకరిస్తే సరిపోతుంది. అండ్ ఈ ఉప్పు దీపారాధనకు వచ్చేసి మనం ఉప్పు అనేది రాళ్ల ఉప్పు మాత్రమే తీసుకోవాలి. సాల్ట్ అనేది యూస్ చేయకూడదు. ఎందుకంటే రాళ్ల ఉప్పుకు మాత్రమే మన నెగిటివ్ ఎనర్జీని తీసేసే గుణం అనేది ఉంటుంది కాబట్టి రాళ్ల ఉప్పును మాత్రమే యూస్ చేయాలి. అండ్ ఇది మనం ఎలా చేయాలి పూజ అని అంటే మనం సంకల్పం చేసుకోవాలండి. 3 శుక్రవారాలు కానీ 5 శుక్రవారాలు కానీ 9 శుక్రవారాలు అలా సంకల్పం చేసుకొని మొదలు పెడతారనమాట. అలా మనం సంకల్పం చేసుకొని అన్ని శుక్రవారాలు మనం కంప్లీట్ చేయాలన్నమాట. ఇదే విధంగా ఇదే ప్రతి శుక్రవారం కూడా మనం ఎన్ని శుక్రవారాలు అనుకుంటే అన్ని శుక్రవారాలు కూడా ఇదే విధంగా పూజ చేయాలి. దీనివల్ల మనకి యూజ్ ఏంటి అంటే నెగిటివ్ ఎనర్జీ అనేది పోతుంది ఫస్ట్. నెక్స్ట్ వచ్చేసి ఏమైనా ఆర్థిక సమస్యలు ఉంటే అవి కూడా తొలగిపోతాయి అన్నమాట. అండ్ మనం దాంట్లో పెద్ద ప్రమిదలో వేసుకున్న ఉప్పు ఉంది కదా, అది నిండుగా ఉండేలాగా చూసుకోవాలి. అండ్ నెక్స్ట్ డే పూజ అయిపోయిన తర్వాత ఏం చేయాలంటే ఈ ఉప్పుని సాటర్డే చక్కగా వాటర్లో మిక్స్ చేసేసి దాన్ని ఎవరు తొక్కని ప్లేస్లో పారిపోయాలన్నమాట. అప్పుడు మన ఇంట్లోనే నెగిటివ్ ఎనర్జీ అంతా వెళ్ళిపోతుంది. అలానే ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.